నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. ఆలమూరు గ్రామంలో కొత్తగా నిర్మించిన ఎస్టీయు విద్యా భవన్ను ప్రారంభించిన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ సమాజానికి దిక్సూచి ఉపాధ్యాయులేనని, వారి ఆదర్శం విద్యార్థుల భవిష్యత్తును నిర్మిస్తుందని చెప్పారు. ఎస్టీయు భవనం కోసం గతంలో మంజూరైన స్థలం ఫండ్లను గుర్తు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం రావడంతో భవన నిర్మాణం పూర్తి కావటం సంతోషకరమన్నారు. గ్రామ శ్రీమంతుడు వట్టిపల్లి పాపారావు ఇచ్చిన 1 లక్ష విరాళాన్ని అభినందించారు. భవన అభివృద్ధికి అండగా 3 లక్షల ప్రభుత్వ గ్రాంట్ తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మాదే రాజగోపాల్కు సేవలపై ఘనంగా సన్మానం చేశారు. అనంతరం ఆర్ఎంపీ డాక్టర్ల భవన నిర్మాణ శంకుస్థాపనలో కూడా ఎమ్మెల్యే పాల్గొన్నారు.
ఒక స్థలం కావాలని అడిగితే తప్పనిసరిగా ఉపాధ్యాయ లోకం అనేది ఈ యొక్క సమాజానికి దిక్సూచి, సమాజానికి మార్గదర్శకులు. మీకు ఒక గూడు అనేది ఉండాలనే ఆలోచనతో ఏదో స్థలం అడిగితే స్థలం మనం ఏర్పాటు చేసుకుని వారు ఇందాక వారు చెప్పారు, 5 లక్షల గ్రాంట్ కూడా నేను మంజూరు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మారటం, అది ఆలస్యంగా మొదలు పెట్టలేకపోవటం, ఈ కారణాలతో గ్రాంట్ లేకుండా స్థలం మిగిలింది. మళ్ళా మన ప్రభుత్వం వచ్చాక శాసనసభకు వచ్చిన తర్వాత వారు కోరటం, మీరు చెయ్యండి అని అంటాం, ఇవాళ చక్కటి బిల్డింగ్ అందరికీ ఉపయోగపడే రీతిలో తయారు చేసినందుకు హృదయపూర్వకంగా ముందు ఎస్టీ వారిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. మీరు కష్టపడి ఆ స్థలాన్ని ఒక భవన రూపంలో మలిచినందుకు మీకే అభినందనలు తెలియజేయాలి. స్థలం ఇచ్చాం, గుడి వారి నిర్మాణం చేసుకున్నాం గుడి వారు. అలాగే మన ఆర్ఎంపీ డాక్టర్స్ కూడా స్థలం ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ రోజు సిద్ధమవుతున్నారు, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇది ఇప్పుడు బ్రాహ్మణ సంఘానికి కూడా అడిగారు, వారికి కూడా ఏదో చోట ఏర్పాటు చేయాలని ఆలోచన ఇప్పుడే పెద్దలతో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఒక వెల్నెస్ సెంటర్ కూడా శాంక్షన్ అయింది, అది బ్రాహ్మణ సంఘం వారికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక అభివృద్ధిలో భాగం. మనందరం సమాజం పాత్రధారులం. భవిష్యత్ సమాజ రూపకల్పనలో మనందరం పనిచేయవలసి ఉంది. మన అభివృద్ధి చెందాలి, మనతో పాటు అందరూ అభివృద్ధి చెందాలి, ఒక రాబోయే మంచి సమాజం రావాలి, పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు చూపించాలి. పిల్లల భవిష్యత్తు చూపించడంలో సమాజంలో ముందుండేది ఉపాధ్యాయ లోకం. ఉపాధ్యాయ లోకం ఆదర్శంగా ఉంటే ఆ పిల్లలు వారిని ఆదర్శంగా తీసుకుని ఈ సమాజానికి ఉపయోగపడే భవిష్యత్తు మార్గదర్శులుగా వారు తయారవుతారు. అటువంటి మార్గదర్శకత్వం చేసేటువంటి గొప్ప అదృష్టం అది ఉపాధ్యాయులకి ఉంది. అందుకే భావి భారత పౌరులను తీర్చిదిద్దే శక్తి అది ఉపాధ్యాయ లోకానికి ఉంది. అటువంటి ఉపాధ్యాయులు కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. మనందరం.